Hi everyone, welcome back to Jyothi Kalidas channel. మళ్ళీ వచ్చేసాను నేను ఇంకొక కొత్త వీడియోతో. సో మ్యారేజ్ సిరీస్తో మేము ముందుకు వస్తా అన్నాను కదా, ఇది హల్దీ వీడియో అండి. మేము హల్దీ సెలబ్రేషన్ చేసుకున్నది, ఫంక్షను ప్లస్ అబ్బాయికి పెళ్ళికొడుకు చేసింది, అండ్ ఫోటోగ్రాఫర్ మాతో కూడా కొన్ని ఫోటోషూట్స్ చేయించారు. అవైతే అస్సలు మిస్ అవ్వకండి. అండ్ వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఈ 3 డేస్ అయితే భలే గడిచిపోయింది మాకు. ఒక సైడ్ టెంపుల్స్కి వెళ్ళాము, ఒక సైడ్ మ్యారేజ్ సెలబ్రేషన్ చేసుకున్నాము. చాలా బాగుంది. వాళ్ళ పద్ధతిలో ఎలా పెళ్లి కొడుకుని చేశారనేది నేను ఈ వీడియోలో పెట్టాను, మీరు కూడా చూడండి. చూసారుగా, మ్యారేజ్ వైబ్ స్టార్ట్ అయిపోయింది. సో మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ పేరండి అది. మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ వాళ్ళ ఇల్లే. వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టము. అంకుల్ ఇప్పుడు లేరు. ఎప్పుడు వాళ్ళ నాన్నని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. పెళ్ళైనా ఏ ఏజ్ అయినా సరే తండ్రి కూతుర్ల బాండింగే అలా ఉంటుంది కదా మరి. ఇంకా వాళ్ళ మమ్మీ అయితే చాలా మంచివారండి. 3 డేస్ మేము ఉన్నామంటే దగ్గరుండి మాకేం కావాలన్నీ చూసుకున్నారు చాలా ఆప్యాయంగా. ఆల్మోస్ట్ అందరికీ వెళ్ళి చెప్పేశాము. ఈ ఇంటికి రాగానే వీడియో తీయాలనిపించింది, ఎందుకంటే ఇంటి ముందు గ్రీనరీ అయితే భలే ఉందండి, చెట్లతో బాగుంది ఇల్లు. తమలపాకు అయితే గోడ పైన భలే పాకింది. ఆంటీ మీ ఇల్లు చాలా బాగుందన్న, చాలా హ్యాపీ అయిపోయారు ఆంటీ కూడా. ఇంటి ముందు గ్రీనరీ ఉంటే ఆ ఇంటికి అందం వస్తుంది కదా. సో ఇది మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంట. తను చిన్నప్పుడు ఇక్కడే ఉండేది. సో అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. ఇంకా హల్దీకి ప్రిపేర్ అవుతున్నాము. ఈ లోపల ఒకరు వచ్చారు, వాళ్ళు ఎవరో మీరే చూడండి. వీళ్ళు రానిదే ఏ ఫంక్షన్ జరగదండి, ఏ శుభకార్యం జరగదు. ఎలా తెలిసిపోతుందో ఏమో కానీ ఎవరింట్లో పెళ్ళున్నా ఎక్కడైనా ఏ శుభకార్యం ఉన్నా చక్కగా వస్తారు, డబ్బులు డిమాండింగ్ చేస్తారు. కానీ వాళ్ళు ఎంత డిమాండింగ్ చేసినా మనం అంత ఇవ్వలేము. బట్ మనకు సంతోషం కొద్దీ ఎంతో కొంత వాళ్ళకి ఇచ్చైతే పంపించాలి. వాళ్ళు మంచిగా నిండు మనసుతో దీవిస్తే చాలా మంచిదండి. ఇంకా మేము హల్దీకి ఎలా రెడీ అయ్యామో మీరే చూడండి.
నేను చూసుకుంటున్నా, డబుల్ డబుల్ వస్తున్నాను. ఇగో ఇది కూడా పెట్టాలి చూడు, అద్దంలో నేను రెండు వచ్చిన.
ఇంకా మేము హల్దీ డ్రెస్ వేసుకొని కిందకి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. మా అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి? మేము కిందకి వెళ్ళాక అబ్బాయిని పెళ్లి కొడుకు చేసాము. ఆ తర్వాత హల్దీ సెలబ్రేషన్ అయింది. ఫోటోగ్రాఫర్ కూడా కొన్ని ఫోటోషూట్ చేశారు. అవన్నీ వీడియో ఎలా వచ్చాయనేది నేను లాస్ట్లో పెట్టాను, తప్పకుండా చూడండి. ఇంకా అందరం కిందకు వచ్చేసాము. ఇక్కడ తోడి పెళ్లి కొడుకు గురించి చెప్పాలి. అబ్బాయి నిజంగానే అనుకుంటున్నాడు తనకి రేపు పెళ్లి చేసేస్తారని చెప్పి. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరం ఒక్కొక్కరం కలిసి అబ్బాయిని పెళ్లి కొడుకుని చేసాము. బొట్టు పెట్టి ఆశీర్వదించాము. ఫస్ట్ వాళ్ళ మమ్మీ చేసింది, ఆ తర్వాత అందరం చేసాము ఒక్కొక్కరము.
సో ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను, వాళ్ళు ఆశీర్వదించడానికి వచ్చిన వాళ్ళు డబ్బులు ఎంత ఇచ్చామనేది చెప్పలేదు కదా. అడగడం అయితే చాలా అడిగారు. వాళ్ళు అడిగేది మనం ఇవ్వలేం, కానీ ఎంతో కొంత మనం అడిగి వాళ్ళు సంతోషపెట్టి పంపించాలి కాబట్టి ఒక 10,000 అయితే ఇచ్చారంట. ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఎంగేజ్మెంట్కి కూడా వచ్చేసారండి. ఇక్కడైతే 21,000 అడిగారు. ఇంకా అప్పుడు 5,000 అనుకుంటా ఇచ్చి పంపించారు. కానీ ఏం చేయలేము, వాళ్ళు వచ్చారంటే వాళ్ళని ఒట్టి చేతులతో పంపించకూడదు అంటారు కాబట్టి ఎంతో కొంత ఇచ్చి పంపించాలి. ఇంకా నెక్స్ట్ ఫుడ్ విషయానికి వస్తే ఆంటీ క్యాటరింగ్ మాట్లాడారు. ఎంత బాగున్నాయండి ఫుడ్ కూడాను, చాలా టేస్టీగా ఉంది. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, గారెలు, పచ్చడి, అల్లం చట్నీ. మధ్యాహ్నం వెజిటేబుల్ రైస్, కర్రీస్. నేను అసలు వీడియో తీయడం ఎలా మర్చిపోయానో తెలియదు, ఈ ఎంజాయ్మెంట్లో పడి ఆ వీడియో సంగతి మర్చిపోయానండి, తర్వాత అనుకున్నాను. చాలా ఎంజాయ్ చేసాము. మాకు లేడీస్కి ఒక్కరోజు కిచెన్కి బ్రేక్ వస్తేనే ఎంతో రిలాక్స్గా ఉంటుంది. అలాంటిది 3 డేస్ వంట టెన్షన్ లేదు, ఇంట్లో టెన్షన్ లేదు, చాలా రిలాక్స్గా అనిపించింది. చాలా ఎంజాయ్ చేసాము. అలా అని మా లేడీస్ ఎక్కువ రోజులు కూడా ఉండలేమండి బయట. మళ్ళీ మా ఇల్లు మాకు గుర్తొస్తుంది, బాధ్యతలు గుర్తొస్తాయి, ఇల్లు ఎలా ఉందో ఏంటో అని ఆ టెన్షన్ అయితే ఎప్పుడూ ఉంటుంది. ఇంకా నేను ఇక్కడ పసుపు చందనం గట్టి గట్టిగా రాస్తున్నాను, వాళ్ళ అమ్మమ్మ అంది గట్టిగా రాయమని చెప్పి. అబ్బాయికి అయితే పెళ్లికళ వచ్చేసింది, బాగుంటాడు అబ్బాయి. మీరు ఎవరైనా జీ తెలుగులో రాధమ్మ సీరియల్ చూసుంటే కనుక అందులో హీరో ఉంటాడు కదా, ఈ అబ్బాయి అచ్చం అలానే ఉంటాడు, మేము ఎప్పుడు అంటుంటాము. అమ్మాయి కూడా చాలా క్యూట్గా ఉంది, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు ఇద్దరు. ఇంకా మేమందరం ఆశీర్వదించి మంగళహారతి ఇచ్చాము. మా ఫ్రెండ్ వాళ్ళ సైడు అబ్బాయిని 2 డేస్ ముందే ఇంటికి పిలిచి పెళ్లి కొడుకుని చేసి బట్టలు పెట్టేశారంట. సో మేము పెళ్లి రోజు బొట్టు పెట్టి బట్టలు పెట్టాము. అండ్ అందరం కలిపి గోల్డ్ కొన్నాము. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఎవరి ఫంక్షన్ అయినా సరే అందరం డబ్బులు వేసుకొని గోల్డ్ పెట్టేస్తాము. ఒక్కొక్కరం పెట్టే కంటే అందరం కలిపి పెట్టుకుంటే పెద్ద ఐటెం వస్తుంది కదా. సో బట్టలు అయితే ఇక్కడే కొనుక్కొని తీసుకెళ్ళాము. అబ్బాయికి అయితే అమౌంట్ వేసాము, తనకి నచ్చింది తీసుకుంటాడని. ఇంకా అన్నయ్యకి ప్యాంట్ షర్టు, మా ఫ్రెండ్కి శారీ తీసుకున్నాము. అవన్నీ పెళ్లి రోజున అబ్బాయికి బొట్టు పెట్టి, అన్నయ్యకి మా ఫ్రెండ్కి బొట్టు పెట్టి పెట్టేశాము. సో ఇప్పుడైతే హల్దీ రాయడం అయిపోయింది. ఇంకా అందరం ఆశీర్వదించి మంగళహారతి పాడాము. ఈ పెళ్లిలో మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ గురించి చెప్పాలి. ఒక్క నిమిషం కూడా కూర్చోవడం నేనైతే చూడలేదు. అందుకే అంటారు కదా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటేనే పనులు టైంకి అవుతాయని. అసలు టకటక ఈ పని ఆ పని చెప్పుకొని చేయించుకొని, ఏదైనా అవసరం ఉంటే కూడా ఎవరైనా బండి అడిగి వాళ్ళతోని వెళ్ళి తెచ్చేయడము. అసలు తను లేకపోతే టైంకి ఇవన్నీ అవుతాయా అనిపించింది. ఇంకా ఊర్లో కూడా చాలా బాగా వస్తారండి హెల్ప్ చేయడానికి, చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు. ఊర్లో ఆ హడావిడే వేరే ఉంటుంది. చాలా హెల్పింగ్ చేశారు. ఇంక ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిని రెడీ చేస్తుంటే మేమందరం పాటలు పాడుతున్నాము.
పెళ్లి కళ వచ్చేసింది బాలుడా, పల్లకిని తెచ్చేసింది అల్లుడా అని చెప్పి ఆట పట్టిస్తుంటే నవ్వుతున్నాడు. ఇంకా తోడు పెళ్లి కొడుకుని కూడా రెడీ చేసింది. పక్కన కూర్చుంది మా ఫ్రెండ్ వాళ్ళ పక్కన వాళ్ళ చెల్లెలండి. తను మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని, బ్లూ శారీ ఆమె. ఇంక ఇక్కడ అబ్బాయి రెడీ అయ్యాక దీపం పెట్టించి పూజ చేసి కొబ్బరికాయ కొట్టించారు అబ్బాయితోని. ఆ తర్వాత అందరికీ పసుపు తాంబూలం ఇచ్చింది. సో అందరు వచ్చి తాంబూలం తీసుకున్నారు. ఇంకా ఆ రోజు వచ్చిన ముత్తైదువులందరికీ బ్లౌజ్ పీస్, బ్యాంగిల్స్, అరటిపళ్ళు పెట్టి పసుపు బొట్టు ఇచ్చింది. ఇంత వీడియోలో మా ఆంటీ ఒక్క దగ్గర కనిపించిందండి, అదే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ. పాపం ఎక్కడ ఏ వీడియోలో తనైతే అసలు క్యాప్చరే చేయలేకపోయాను నేను తన్ని, ఎందుకంటే అంత బిజీగా ఉన్నారు ఆంటీ. ఏదో ఒకటి పని చేసుకుంటూ చెప్పుకుంటా అసలు ఒక్క నిమిషం కూడా కూర్చోవడం నేనైతే చూడలేదు. అదిగోండి గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నారు కదా ఆంటీనే. అప్పుడు కూడా మాట్లాడుకుంటూ కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. రిలాక్స్ అయ్యారు ఆంటీ. మనం కూడా ఆ ఏజ్కి వస్తే అప్పుడు వాళ్ళ టెన్షన్ ఏంటనేది అర్థమవుతుంది కదా. సో అందరికీ పసుపు బొట్టు ఇచ్చాక కిందకు వచ్చాము. ఇక్కడైతే మా అందరితో హల్దీ ఫోటోషూట్ ఎలా జరిగిందో మీరే చూడండి.
ఒకసారి లేట్ లేట్ అయ్యారు లేట్.
Ready ready.
Baahubali నాకు ప్రభాస్ కనిపిస్తున్నాడు.
మొత్తం అందులోనే వస్తాయి, నేను ఎందుకు మొత్తం మనోడికి వచ్చేస్తున్నాయి.
లాగండి ఇప్పుడు అన్నా లాగండి, ఇందా చేయలాగలేదు ఎలాగో అది. ఇప్పుడైతే బాగా లాగుతున్నారు. గో.
తగిన సౌండ్ దాకా నాకు.
మీరు ముందుకు వచ్చేయండి,
హైట్ వైజ్ అంటే నన్నే పంపిస్తారు.
ముందుకు రండి,
ఫస్ట్ మీరే వస్తారు ఫ్రేమ్లోకి, మీరే ఎక్కువ కనపడతారు.
ఓకే, మంచి తీయండి.
కొంచెం ముందు జరగండి అమ్మా, కొంచెం కొంచెం ముందు జరగండి, కొంచెం ముందు జరగండి అమ్మా,
కొంచెం ముందుకు నిల్చోండి, ఫ్రీగా నిల్చోండి, కొంచెం ముందుకు జరగండి, ముందుకు జరగండి.
ఇక ఒక్కొక్కరు అనుకుంటే ఒక్కొక్కరు పక్కకు పెట్టేశారు.
చాలు చాలు.
మొత్తం లైన్లో. Go next, go next, next ముందుకు నడుచుకుంటా. Ready, next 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 bro turn.
ఈ హల్దీ ఫోటోషూట్ అయితే మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. మా ఫోటోగ్రాఫర్ ఎలా చెప్తే అలా చేసాము. ఒక్కొక్కసారి అందరం ఒకే టైమింగ్స్ చేయకపోయినా పాపం మళ్ళీ మళ్ళీ కరెక్ట్గా వచ్చేదాకా మాతో చేయించారు. చాలా ఓపికతో చెప్పారు. ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే చాలా బాగా తీశారు. విజయవాడలో కానీ విజయవాడకి దగ్గరలో కానీ ఎవరికైనా ఫంక్షన్కి ఫోటోగ్రాఫర్ కావాలంటే నేను పేరు అండ్ నెంబర్ మెన్షన్ చేస్తాను. అవసరం ఉంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు మా అందరితో షూట్ చేసిన హల్దీ వీడియో కంప్లీట్ అయ్యాక ఎలా వచ్చిందనేది నేను లాస్ట్లో పెట్టాను, తప్పకుండా చూడండి. చూసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా హల్దీ షూట్ అంతా అయిపోయాక మేము పక్కకు వచ్చి కూర్చున్నాము. ఇంకా అబ్బాయికి అమ్మాయికి హల్దీ స్నానం చేయించారు. ఎండలు అయితే చాలా ఉన్నాయండి. ఫిబ్రవరిలోనే ఇంత ఎండలు ఉన్నాయంటే ఇంకా మేలో ఊహించుకోవడానికి భయం వేస్తుంది. ఇంక ఇక్కడ మా ఫ్రెండ్ బ్యాంగిల్స్ బాగున్నాయి కదా, సో నేనైతే రాజస్థాన్ వాళ్ళ దగ్గర తీసుకున్నది వేసుకున్నాను ఆ రోజు. సో ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మా హల్దీ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. అండ్ వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye all.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations, we'll find our way. Through the celestial symphony, we'll sway. With every step, we leave our cares behind. In this celestial ballroom, love's divine. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. The shimmering galaxies will find our way, guided by love's everlasting sway. With each celestial heartbeat, we dance on in this cosmic day.